ఇడికి రావాలి. ఇది ఏమన్నా ఉన్న గుమ్మ వెహికల్ తీసుకోవద్దు.
సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యక్షభవ్యం మృతామృతత్వశేష ఏతావానస్
సభామం విశ్వదారుత్తాం అత్యధిష్టదశాంగులం వర్ష ఏవాదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం మృతాం మృతత్వేషదే ఏతావానస్సమరే అవి తస్మాత్ ప్రాణ
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సహస్రాక్షాయ ప్రవ్యం శ్రీ మహాగౌరీతాభ్య నమః. యామి జాంసప్యామి ఆవాయామి
ఈశాన సర్వ విద్యాన శంభవే నమః. పినాకినే నమః. శశిశేఖరాయ నమః.
శశేశయనాయ వామదేవాయ నమః.
విరూపాక్షాయ నమః.
కామార్దినే నమః. నీలామారే నమః. అంధకాసురస్నాయ నమః. గంగాధరాయ నమః. చేతనకాయ నమః.
అయ్యగారు జర ఆరతి కొంచెం ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు.
శార్గ్రాయ నమః.
ఆరతి అంటే పక్కకు
రుద్రాయ నమః. భూతపతే నమః. సానవే నమః. అనిర్బుద్ధాయ నమః. దిగంబరాయ నమః. అష్టమూర్తే నమః. అనేకోచకాయ నమః. గరుడాయ నమః. శాశ్వతే నమః. దేవాయ నమః. మహాదేవాయ నమః. ఆయుష్మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ మణిగ్రీశాయ చ శ్రేష్ఠాయ చ వార్యాయ చ సోమాయ చ నమః. అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో
ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హరి ఓం శ్రీ మహాశ్రీ పార్వతీ సహిత పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర.
కర్ణేభిస్తృణయామ దేవాః భద్రం భక్షేమాక్షపరిజగత్రాः స్థిరైరంగైः స్వస్తివాగో స్వస్తి నోభిः విషేమదేవహితం విదాయ పావగవ మత్పవ మాగవ మానవ పవగవ మత్పవ మద్గవ మాని విపి గివి మత్పివి మద్గివి మన్ని గిరి నర సరి గిరి మత్సరి మ గిరి మానర సరి గిరి మత్ సరి మత్ గిరి మణర సరి గిరి.
అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ.
Ready sir. One minute.
వాళ్ళకి చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు, ఎండోమెంట్ వాళ్ళు పట్టించుకుంటారు. ఎండోమెంట్ వాళ్ళని దేనికి తోలిస్తాను?
అప్పుడు అట్లే అప్పుడు ఆ ప్రభుత్వం టెంపుల్
మీరు వచ్చి ఏం పని? మన ప్రభుత్వం ఈ ఎండోమెంట్ టెంపుల్.
టెంపుల్ సార్
అదే ఇట్లా రైట్ అంతా పార్కింగ్ చేసుకొని.
శివశక్తి నగర్లోని ఎంతో విశిష్టత గల కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలు అభిమానంగా కొలుచుకుంటున్న శివాలయం ఈరోజు ఎండోమెంట్ శాఖ ద్వారా తెలంగాణ ప్రభుత్వం వారిచే ధర్మకర్తలు నియమించడం జరిగింది. వారి ప్రమాణ స్వీకారోత్సవానికి నేను, మన మున్సిపల్ చైర్మన్ గారు ఆనంద్ కుమార్ గారు, అలాగే ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, మా సీనియర్ నాయకులు ఈ ప్రాంతవాసి చంద్రకుమార్ గౌడ్ గారు, ఇంకా మా పెద్దలందరూ కూడా శివశక్తి నగర్ పెద్దలు, యువకులు, ఈవో గారు అందరం కూడా హాజరు కావడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ వందలాది మంది శ్రీరామనవమి రోజు, అలాగే శివరాత్రి రోజు శివ శివునికి పూజలు చేయడం, ఇక్కడ కార్యక్రమాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. గతంలో కోనేరు ఉండేది, అది ఈరోజు పుడుకుపోయింది. ఈ దేవాలయం డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఈ చుట్టుముట్టు ప్రాంతాల ప్రజలందరికీ కూడా ఎంతో కోరికగా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ దేవాలయంకి ఏమేమి వసతులు కావాలా, పక్కన షెడ్డు నిర్మాణము, ధార్మిక కార్యక్రమాల కోసం వసతులు, ఇవన్నింటినీ కూడా రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో పూర్తి చేసుకొని ఖచ్చితంగా ఏదైతే మహబూబ్ నగర్ పట్టణంలో ఎంతో ప్రాముఖ్యత గల శివాలయాలు, ఒకటి వీరన్నపేట శివాలయం, ఒకటి బండమీదపల్లి శివాలయం, అలాగే శివశక్తి నగర్ శివాలయం, ఈ మూడు కూడా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని చెప్పి భక్తులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మేము కూడా ప్రభుత్వంతో ఎంత వీలైతే అంత సహాయ సహకారాలు తీసుకొని అటు ఎండోమెంట్స్ వారితోటి కానీ మిగతా శాఖలతోటి కానీ ఈ శివశక్తి నగర్ శివాలయాన్ని చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. ఇందులో ఈ శివశక్తి నగర్ ప్రజలు కావచ్చు, ఈ చుట్టుముట్టు ప్రాంతాలు పాత పాలమూరు మిగతా కాలనీల్లో ఉన్న ప్రజలు కావచ్చు, మహబూబ్నగర్ పట్టణ ప్రజలు కావచ్చు, మీరందరూ కూడా పాలు పంచుకోవాలి, భాగస్వాములు కావాలి అని చెప్పి మిమ్మల్ని ఆహ్వానిస్తూ కొత్తగా నియమితులైన ధర్మకర్తలు ఈ పూజా కార్యక్రమాలను కావచ్చు, గుడి నిర్వహణను కావచ్చు, భక్తి శ్రద్ధలతోటి నిష్టగా ఎటువంటి అరమరికలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఒక మంచి ఉదాహరణగా నిలవాలి, మంచి కార్యక్రమాలు చేయాలి, ఈ గుడిని అభివృద్ధి చేయాలి అని చెప్పి కోరుకుంటూ వారు ఆ దిశలోనే పనిచేస్తారని చెప్పి నమ్ముతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ ముగిస్తాను.
ఈరోజు నూతనంగా నూతనంగా శివశక్తి నగర్ శివాలయం కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది దేవాదాయ శాఖ ద్వారా. గుడికి సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా మేము దగ్గరుండి చేయడానికి సిద్ధంగా అయ్యే కమిటీ మా కాలనీ వాసులందరూ కలిపి నిర్ణయించడం జరిగింది. మా శక్తి వంచన గుడి ఉన్నతం కొరకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం మా కమిటీ మెంబర్స్ అందరం. Thank you.